Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా చింతకాని మండలం మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోటకూరి ప్రగతి ఆత్మ కమిటీ డైరెక్టర్గా నూతనంగా ఎన్నికైన సందర్భంగా రైతులకు మరియు కార్యకర్తలకు అండగా ఉంటానని తెలియజేశారు.
నమస్తే అండి. చింతకాని మండలం నుంచి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆత్మ కమిటీ డైరెక్టర్గా మీరు ఎంపికయ్యారు. మీ ఫీలింగ్ ఏంటి? మీరు ప్రజలకు ఎలా సర్వీస్ చేయబోతున్నారు?
నమస్తే అండి. నా చింతకాని మండలం నుంచి నేను మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు మాకు ఆత్మ కమిటీ డైరెక్టర్గా నన్ను ఎంచుకోవడం జరిగింది. ముందుగా నేను భట్టి విక్రమార్క గారికి అలాగే నందిని మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చింతకాని మండలం కమిటీ మొత్తానికి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతమందిలో కూడా మేము ఐదుగురం సెలెక్ట్ అవటం, ఐదుగురులో ఇద్దరు మహిళలు ఉండటం, ప్రత్యేకంగా ఆ ఇద్దరు మహిళలకి డైరెక్టర్ ఇచ్చారు. దాంట్లో కో శాఖలు కూడా ఉన్నాయి అన్నమాట. ఆ శాఖల్లో మహిళల్ని భాగస్వామ్యం చేయటం, వీళ్ళు ప్రతి రంగంలో ముందుండాలి అనేసి ఇందిరమ్మ డైరీలో కూడా మహిళలకే కేటాయించడం జరిగింది. ఈ డైరెక్టర్ పదవి నన్ను నమ్మి ఇచ్చినందుకు సకాలంలో కూడా నేను అందుబాటులో ఉండి ప్రజలకి నేను నా వంతు కృషి చేస్తాను, రైతులకు ఎన్నుంటూ ఉంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మల్లు భట్టి గారికి అలాగే నందిని మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా NSTV యాజమాన్యానికి, మధుర రిపోర్టర్ గోపి గారికి మాకు ఈ విషయాన్ని అందరికీ చేరవేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.